తరచుగా అనిశ్చితితో కప్పబడి ఉండే అంశం గురించి చాలా ముఖ్యమైన సంభాషణకు స్వాగతం: గర్భధారణ సమయంలో సురక్షిత శృంగారం. వైద్యుడిగా మరియు ఆరోగ్య సంభాషణకర్తగా మీరు గర్భవతిగా ఉంటప్పుడు ఆరోగ్యకరమైన మరియు సురక్షితమైన సన్నిహిత సంబంధాన్ని ఎలా కొనసాగించవచ్చో అర్థం చేసుకోవడంలో మీకు మార్గనిర్దేశం చేయడానికి నేను ఇక్కడ ఉన్నాను. గర్భం అనేది ఆనందం మరియు ఎదురుచూపుల సమయం. అయితే ఇది సురక్షితమన్నది మరి ఏది కాదు అనే దాని గురించి ప్రశ్నలను కూడా తెస్తుంది, ప్రత్యేకించి శృంగారం విషయానికి వస్తే. ఈ రోజు మీరు మరియు మీ బిడ్డ ఇద్దరూ సురక్షితంగా మరియు ఆరోగ్యంగా ఉన్నారని నిర్ధారించుకోవడానికి కొన్ని ముఖ్యమైన మార్గదర్శకాలను మరియు వైద్య సలహాలను మేము అన్వేషిస్తాము. ఈ రోజు మనం పంచుకునే జ్ఞానంతో మీరు పూర్తిగా సమాచారం మరియు సౌకర్యవంతంగా ఉండేలా సున్నితం మరియు శ్రద్ధతో ఈ అంశంలోకి దూకుదాం. గర్భధారణ సమయంలో శృంగారం విషయానికి వస్తే, మొదటి మరియు అతి ముఖ్యమైన మీ ఆరోగ్య సంరక్షణ ప్రదాతతో సంప్రదించడం. ప్రతి గర్భం ప్రత్యేకమైనది మరియు ఒకరికి సురక్షితంగా ఉండేది మరొకరికి ప్రమాదకరం కావచ్చు. మీ ఆరోగ్యం మరియు ఏవైనా ఆందోళనల గురించి మీ వైద్యుడితో చర్చించడం వలన మీ నిర్దిష్ట పరిస్థితికి అనుగుణంగా వ్యక్తిగతీకరించిన సలహా లభిస్తుంది. మీ గర్భధారణను ప్రభావితం చేసే ఏవైనా మునుపటి సమస్యలు లేదా ఆందోళనల గురించి బహిరంగంగా ఉండటం ముని. మీకోసం ఏ కార్యకలాపాలు సురక్షితమో మీ వైద్యుడు అంతర్దృష్టులను అందించగలరు. గుర్తుంచుకోండి, మీ ఆరోగ్య సంరక్షణ ప్రదాతతో బహిరంగ సంభాషణను కొనసాగించడం మీకు మరియు మీ బిడ్డ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది కేవలం భద్రత గురించి కాదు, ఇది మీ గర్భధారణ ప్రయాణం అంతా మనశ్శాంతిని నిర్ధారించడం గురించి. గర్భధారణ సమయంలో శృంగారం కోసం సౌకర్యవంతమైన మరియు సురక్షితమైన స్థానాలను కనుగొనడం సవాలుగా ఉంటుంది. కానీ మీ మరియు మీ బిడ్డ యొక్క శ్రేయస్సు రెండింటికి ఇది చాలా అవసరం. మీ శరీరం మారే కొద్దీ ఒకప్పుడు సౌకర్యవంతంగా ఉన్నది ఇప్పుడు ఉండకపోవచ్చు. మీ ఎడవైపు పడుకోవడం తరచుగా సూచించబడుతుంది, ఎందుకంటే ఇది మీ గుండెకు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఈ మీకు మరియు బిడ్డకు ప్రయోజనకరంగా ఉంటుంది. గర్భధారణ పెరిగే కొద్దీ ఉదరంపై ఒత్తిడి తెచ్చే స్థానాలను నివారించండి. భద్రతను దృష్టిలో ఉంచుకుని మీకు ఏది బాగా పని చేస్తుందో స్వీకరించడం మరియు కనుగొనడం గురించి. భిన్న స్థానాలను అన్వేషించడం మరియు మీ శరీరం యొక్క ప్రతిస్పందనల పట్ల శ్రద్ధ వహించడం కీలకం. సౌకర్యం ఎల్లప్పుడూ మీ మార్గదర్శకంగా ఉండాలి. శృంగారం మీ బిడ్డను ఎలా ప్రభావితం చేస్తుందో అనే దాని గురించి ఆందోళనలు ఉండటం చాలా సహజం. గర్భాశయం మీ బిడ్డను రక్షించడంలో అద్భుతమైన పని చేస్తుంది, కానీ మీ శరీరం వినడం ముఖ్యం. మీరు శృంగారం సమయంలో అసౌకర్యం, తిమ్మిరి లేదా మరేదైనా అసాధారణ లక్షణాలను అనుభవిస్తే ఆపివేయడం మరియు తిరిగి అంచనా వేయడం మంచిది.
ఈ సంకేతాలు మీ శరీరంలో సరిగ్గా లేదని చెప్పే మార్గం కావచ్చు. మీ శరీరం మీకు ఏమి చెబుతుందో దానితో అనుగుణంగా ఉండటం మరియు అసౌకర్యంగా లేదా బాధాకరంగా అనిపించే దేనినా నివారించడం చాలా ముఖ్యం. మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం అంటే మీ బిడ్డ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం. ఇది చాలా అరుదుగా ఉన్నప్పటికీ గర్భధారణ సమయంలో శృంగారం తర్వాత రక్తస్రావం లేదా తీవ్రమైన నొప్పిని అనుభవించడం ఆందోళన కలిగించే విషయం. మీరు వెంటనే మీ ఆరోగ్య సంరక్షణ ప్రదాతని సంప్రదించాలి అనే సంకేతం ఏది? అటువంటి లక్షణాలు తక్షణ వైద్య సంరక్షణ అవసరం అంతర్లీన సమస్యలను సూచిస్తాయి. ఈ సంకేతాలను విస్మరించకూడదు మరియు ఏవైనా సమస్యలను తోసిపుచ్చడానికి వీలైనంత త్వరగా సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. గుర్తుంచుకోండి, మీ ఆరోగ్యం మరియు భద్రత అత్యంత ముఖ్యమైనవి మరియు వీటిని నిర్ధారించుకోవడం మీ బిడ్డ యొక్క శ్రేయస్సును కూడా కాపాడుతుంది. ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండండి మరియు అటువంటి సంఘటనల గురించి మీ వైద్యుడికి సమాచారం అందించండి. గర్భధారణ సమయంలో సురక్షిత శృంగారంపై మా చర్చను మేము ముగించుకుంటున్నప్పుడు అత్యంత ముఖ్యమైన టేకవే ఏమిటంటే సమాచారం పొందడం, సురక్షితంగా ఉండటం మరియు మీ వైద్యుడితో బహిరంగ సంభాషణను కొనసాగించడం. గర్భం అనేది ఒక అందమైన ప్రయాణం మరియు శృంగారం గురించి సరమైన ఒత్తిడి లేకుండా దానిని అనుభవించడం సరైన మరియు జాగ్రత్తలతో సాధ్యమవుతుంది. ఈ రోజు మీ గర్భధారణ యొక్క ఈ అంశాన్ని సురక్షితంగా మరియు నమ్మకంగా నావిగేట్ చేయడంలో మీకు సహాయపడటానికి మేము కొన్ని ముఖ్య అంశాలను వివరించాము. నాతో చేరేందుకు ధన్యవాదాలు మరియు మీకు ఆరోగ్యకరమైన మరియు ఆనందకరమైన గర్భధారణ కావాలని కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ భద్రతకు ప్రాధాన్యత ఇవ్వండి మరియు జమాన్ మీ ఎంపికలకు శక్తినిస్తుంది.